ఇంట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా మేనగోళ్ళు అంజలిది పెళ్ళి అని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాం కదా, అందులో భాగంగానే ఈరోజు సాయంత్రం చల్లని వేళలో రాత్రి ఏడు గంటలప్పుడు అంజలి మెహందీ ఫంక్షన్ జరుగుతుంది. ఇంకా ఆ ఫంక్షను ఇంకా తెల్లవారితే అంజలి పెళ్ళే, దానికోసమని ఇంటికి డెకర్ చేస్తున్నారు, పెళ్లి కూతురు చేసే దగ్గర డెకర్ చేస్తున్నారు. అంతేకాకుండా పెళ్లి రోజున తెల్లవారుజామున అంతా కూడా ఆడవాళ్ళ హడావుడేనా, మాదేం ఉండదా అని అంటారని చెప్పి వాళ్ళ కోసం దోర్నపాకు అవకాశం ఇస్తారు. పెళ్లి రోజున తెల్లవారుజామున మేళ తాళాలతోటి దోర్నపాకు కడతారు. ఈ హడావిడంతా మాత్రం మగవాళ్ళదే, ఆడవాళ్ళది ఏమీ ఉండదు. అదేనండి, దోర్నపాకు అంటే మామిడి తోరణాలు కడతారు కదా, అదనమాట. అందరికీ తెలుసో లేదో అని చెప్తున్నా అనమాట. ఈరోజు ఈ వీడియోలో అయితే అలాగే గోరింటాకు గురించి నాకున్న పాతకాలం నాటి జ్ఞాపకాలు, అలాగే దోర్నపాకు ఎందుకు కడతారు అన్నది నాకు తెలిసింది చెప్తాను. ఇంకా అక్కడికే వెళ్ళటానికి బయలుదేరాను. ఇంకా మా ఇంట్లో పైనుండే లక్కీ కనిపించింది అనమాట. ఎక్కడికి వెళ్తున్నారా ఆంటీ అని పలకరించింది. ఇంకా మెహందీ ఫంక్షన్కి వెళ్తున్నా అని చెప్పాను అనమాట. మౌని ఏమో వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇంకా తను బయలుదేరి వస్తున్నారు, పండు మౌని కూడా. ఇంకా మౌనిని డైరెక్ట్గా వదిన వాళ్ళ ఇంటి దగ్గర దించుతా అన్నాడు. ఇంక నన్నేమో మా వారు దించారనమాట. ఇదిగోండి వదిన వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వచ్చేసాము. ఇలా చక్కగా లైటింగ్ పెట్టారు, నైట్ కదా బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ ముగ్గేస్తున్నారు. రండి మరి ఇంకింట్లోకి వెళ్దాం. వదిన వంట చేస్తుంది. ఇంకా పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయో, వంట పని ఎంతవరకు వచ్చిందో అడిగేద్దాం తన్ని.
ఏం కూర చేస్తున్నావు వదినా?
దోసకాయ పప్పమ్మా.
బిజీ బిజీయే అయిపోయినాయా పిలుపులు అన్నీ?
ఆ అంతేగా. పిలుపులా? పిలుపులు అయిపోయినాయి అమ్మా.
ఆ, అదే ఇంక నీ
బిజీ బిజీ. ఆ, ఎంత చేసినా ఎంతైనా కావమ్మాయి పెళ్ళి అయిపోయేదాకా.
ఉంటది వదినా, మామూలుగా ఉండదు అసలు.
ఆ? ఆ, పెళ్ళి అయిపోయేదాకా ఏం కావు, బిజీగా.
ఆ, ఇక అసలుకు నువ్వు ఇక రిసెప్షన్కి వెళ్ళి ఇక అసలు రాజేష్ వెళ్ళాలనుకో ఒక మాటలో చెప్పాలని, నువ్వు కొద్దిగా ఫ్రీ అవ్వాలంటే.
అంతే.
సరే నేను పైకి అవుతున్నా.
ఇదిగోండి డాబా మీదకి వచ్చేసాను. చంద్రుడు చక్కగా చూస్తున్నాడు అనమాట, వీళ్ళందరూ గోరింటాకులు పెట్టించుకుంటున్నారు అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా ఆడవాళ్ళందరూ కూర్చొని పెట్టించుకుంటున్నారు. ఇంకిద్దరు వచ్చారనమాట ఈ గోరింటాకు పెట్టడానికి. ఒక అమ్మాయి ఏమో అంజలికి పెట్టేస్తుంది, ఒక అమ్మాయి ఏమో మిగతా ఆడవాళ్ళందరికీ కూడా పెడుతుంది అనమాట. ఇంక మెహందీకి అయితే ఇలా డెకర్ చేయించుకుందనమాట. బాగుంది కదా కలర్ఫుల్గా. ఇంకా అటుపక్క ఇటుపక్క గొడుగులు కూడా పెట్టారు భలేగా.
అసలు కోన్తో గోరింటాకు పెట్టుకోవటమే నాకు రాదు. ఇంకా కొంతమంది పెడతారు మామూలుగా విడిగా కూడా చాలా స్పీడ్గా పెట్టేస్తారు. ఇంక ఇలా పార్లర్లో చేసేవాళ్ళు అయితే ఇంకా స్పీడ్గా పెడతారు. ఇంకా ఆడపిల్లల కన్నా అసలు మగవాళ్ళు పెడుతూ ఉంటారు, వాళ్ళైతే ఇంకా స్పీడ్గా పెడతారు. ఇంకా రెండు చేతులు రెండు కాళ్ళు కూడా అర్ధ గంటలో పెట్టేస్తారు భలే స్పీడ్గా. ఇదిగోండి ఇలా పెడుతుందన్నమాట అంజలి గోరింటాకు. ఇంకా పూర్తిగా అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా పెట్టించుకుంది అన్నది. ఇంకా రెండు చేతుల్లో వాళ్ళిద్దరి పేర్లు రాసిందనమాట డిజైన్ వేసేసి. ఇప్పుడు పెళ్ళిలో ఇలా గోరింటాకు పెట్టించుకోవటం అనేది ఫంక్షన్గా మారింది. కానీ కానీ ఒకప్పుడు కూడా గోరింటాకు మన ఇంట్లో పెళ్ళైనా, మన పక్కింట్లో పెళ్ళైనా, అలాగే మన బంధువుల ఇళ్లలో పెళ్ళైనా కూడా అందరం కూడా కాళ్ళకి చేతులకి నాలుగిటికి కూడా గోరింటాకులు పెట్టుకునే వాళ్ళము. ఇంక ఇప్పుడు ఫంక్షన్ కోసం ఫొటోస్ అవి బాగుంటాయని ఇలా సాయంత్రం పూట ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ అప్పుడు కూడా సాయంత్రం పూటే గోరింటాకు పెట్టుకునేవాళ్ళు. పగలంతా ఆ గోరింటాకు ఎక్కడుందని చెట్లను కనుక్కొని చెట్లు కోసుకురావటము, అలాగే ఆ గోరింటాకులు పుల్లలు అలాంటివన్నీ ఏరుకోవటము, అలాగే రోట్లో రుబ్బుకోవటము. నా చేయి పండుతుందంటే నా చేయి పండుతుందని ఇంక ఎక్కువ ఎక్కువ గోరింటాకులు రుబ్బటం కదా, ఒక్క చెయ్యి అయినా పండిపోతుందని చెప్పి నేనెగదోస్తా అంటే నేనెగదోస్తా అనేవాళ్ళం అప్పుడు. ఇలా గోరింటాకు రుబ్బుంచుకొని ఇంకా పగలు పనులతో సరిపోయాయి. ఇంకా సాయంత్రం అవగానే అందరూ కూర్చొని గోరింటాకు పెట్టుకునేవాళ్ళు. అప్పుడు సాయంత్రమే పెట్టుకుంటున్నారు, ఇప్పుడు సాయంత్రమే పెట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడ మౌని కూడా వచ్చేసింది. ఇంకా తనైతే ఈరోజు గోరింటాకు పెట్టించుకోవట్లేదు, తనకు వద్దంట. యష్ బంగారం వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడు. ఎంజాయ్ చేస్తున్నాడా బాగా అంటే వాడికేం ఎక్కడున్నా ఎంజాయ్ చేస్తాడని చెప్తుంది. ఇంక ఇక్కడ నేను కూడా కూర్చొని గోరింటాకు పెట్టించేసుకుంటున్నాను. దీన్ని గోరింటాకు పెట్టించుకోవటం అంటారా, కోన్ పెట్టించుకోవటం అంటారా అండి? నాకు తెలియక రెండుగా మాట్లాడుతున్నాను. ఏదంటారు అన్నది కరెక్ట్గా తెలిస్తే మీరైనా కమెంట్ చేయండి. ఈసారి నుంచి ఎప్పుడన్నా చెప్పాలంటే మార్చుకుంటాను. చూసారా, అంజలికి రెండు చేతులకు పెట్టేశారు కదా, ఫోన్ చేయతవక మల్లేశ్వర్ చేసిస్తుందనమాట. రెండు చేతులకి గోరింటాకు పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది కదా. ఇంక ఇంతకుముందు కూడా అందరం గోరింటాకులు పెట్టుకుంటే ఇంట్లో ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళు మాత్రం అలా పెట్టుకోకుండా ఉండి అందరికి అన్నాలు తినిపించడం, వాళ్ళకి మంచినీళ్ళు తాగించడం ఇలాంటివన్నీ కూడా చేసేవాళ్ళు. అందరు పెట్టుకోవటం అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళకి అన్ని పనులు పూర్తయ్యాయి అనుకున్న తర్వాత కూర్చొని వాళ్ళు కూడా పెట్టుకునేవాళ్ళు. ఎంత పెద్దవాళ్ళు అయినా సరే చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకునేవాళ్ళు.
ఈ కోన్ పెట్టుకుంటే ఏంటో నాకు తెలియదులే కానీ మనకు ఆకు కోసి రుబ్బి పెట్టుకుంటే మాత్రం మంచిగా శరీరంలో ఉన్న వేడంతా లాగేస్తుంది అంటారు. మనకి గోరింటాకు పండి అందంగా ఉండటమే కాకుండా మనకు ఒంట్లో వేడిని కూడా లాగేస్తుంది. అలా ఆరోగ్యపరంగా కూడా మంచిదన్నమాట గోరింటాకు. ఇంకా రెండు చేతులు కూడా ఒకవైపు అయితే అయిపోయింది. ఇంకా కాళ్ళకు పెడుతుంది అనమాట, అది ఆరుతుందని కొంచెం. ఇంక ఇద్దరే వచ్చారు కదా, అందరూ ఒకేసారి పెట్టించుకోవటం అవ్వదు కదా. ఇంక ఇలా పెట్టించుకొని వాళ్ళేమో పెట్టుకున్న వాళ్ళకి సర్వీస్ చేస్తున్నారనమాట. ఇంకా అంజలికి వాటర్ అవుతున్నాయంట, ఒక అమ్మాయి వాటర్ పడుతుంది. అలాగే మల్లేశ్వరేమో పంచదార వాటర్ కలుపుకొని వచ్చిందనమాట. ఇంక ఇలా చేస్తే గోరింటాకు బాగా పండుతుంది అంటారు కదా. ఇంక చేతులకి ఆ పంచదార వాటర్ని దూదితో అద్దుతుందనమాట. ఇంక ఇలా పెళ్ళిళ్ళు ఫంక్షన్లప్పుడు తప్పితే విడిగా చాలామంది ఇప్పుడు గోరింటాకు పెట్టుకోవట్లేదు కదా. ఇప్పుడు కొంతమందికి ఇష్టం లేని వాళ్ళు ఉన్నట్టే అప్పట్లో కూడా కొంతమంది ఇష్టం లేని వాళ్ళు ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళు గోరింటాకు పెట్టుకొని ఏదో పెద్దవాళ్ళ కోసము వెంటనే తీసేస్తూ ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళో తెలుసా అండి, నీకు గోరింటాకు బాగా పండకపోతే నీకు మంచి భర్త రాడు అని చెప్పేవాళ్ళు. ఇంకా అప్పుడు చచ్చినట్టు కాసేపు ఉంచుకునేవాళ్ళు అనమాట. గోరింటాకు అంటే నాకు కూడా చాలా ఇష్టము, బాగా పండాలి అనుకుంటాను. ఇంకా అందుకే ఇక్కడ మల్లేశ్వర అందరికి కూడా పంచదార వాటర్ అద్దుతుంది పెట్టుకొని కాసేపు ఆరిన వాళ్ళకి. ఇంక ఇక్కడ నేను కూడా వచ్చాను అనమాట, నాకు కూడా కొంచెం వద్దమ్మా పంచదార వాటర్ అని మల్లేశ్వరిని, ఇంకా నాకు కూడా అద్దుతుంది అనమాట ఇక్కడ.
పండగ పోయినా అంత మంచి అన్నయ్య వచ్చిండు.
సర్వీస్ సర్వీస్
కూడా ఉంటది అనమాట.
మళ్ళీ నీ సర్వీస్ బాగుందిగా, అన్ని ఫోటోల్లో నువ్వే ఉంటావు, వాళ్ళు మారుతారు కానీ.
కాదు, నస్రీన్కేమో పెట్టినందుకు, అక్కకేమో అద్దినందుకు సర్వీస్ చేస్తాను.
ఇంకా గోరింటాకు ఇష్టం లేని వాళ్ళు అన్నట్టే నాలాంటి ఇష్టమైన వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇంకా అలాంటి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే గోరింటాకు నైట్ పెట్టుకునేవాళ్ళ, ఇంకా తెల్లవార్లు ఉంచుకునేవాళ్ళు. అది బాగా పండాలని, అదేమో నల్లగా అయిపోయేది. అలా ఎక్కువసేపు ఉంచకూడదు, వీళ్ళ చేతులకు తీసేయాలి అనుకుంటే పిల్లలు లాంటి వాళ్ళకి వాళ్ళకి పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, నీకు మరీ గోరింటాకు నల్లగా పండితే నల్లటి భర్త వస్తాడు, నీ ఇష్టం మరి అనేవాళ్ళు. అప్పుడు పిల్లల్ని ఇలా ఏదో ఒక రకంగా నచ్చజెప్పి వాళ్ళ చేత గోరింటాకు ఇష్టం లేకపోతే అలా పెట్టించేవాళ్ళు. ఇంక ఎక్కువ పండాలి మరీ ఎందుకు అంత అతిగా అనుకుంటే తీయించేయాలి అనుకుంటే అలా చెప్పేవాళ్ళు. చందమామ రావే జాబిల్లి రావే అని మాయ చేసి అన్నం తినిపించినట్టే ఇంక ఇలాంటివన్నీ కూడా చెప్పి ఇంక చేయాల్సిన పనులు చేయించేవాళ్ళు. ఇంక ఇప్పుడు వాళ్ళకైతే అన్నీ తెలుసు కదా, అవన్నీ వినర్లేండి. ఇంకా అంజలికైతే కాళ్ళకి చేతులకి అంతా కూడా గోరింటాకు అయిపోయింది. ఇంకా రిలాక్స్ అవుతుంది. ఫొటోస్ వాళ్ళేమో కొంచెం ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా మన మౌని కూడా గోరింటాకు పెట్టించుకోలేదు కదా, కొంచెం సర్వీస్ చేస్తుంది. ఎవరికన్నా ఏదన్నా కావాలంటే నేను ఇంక వదినేం చేస్తుందో ఒకసారి చూద్దాం అన్నట్టు ఇంక కిందకు వస్తున్నాను.
ఇందాక మనం వచ్చేసరికి ఏం డెకర్ చేసలేదు కదా, ఇంక ఇలా కిందకు వచ్చేసరికి ఇంకా పూలదండలన్నీ కూడా పెట్టేశారు ఇంటికి డెకరు. ఏమండి ఇప్పుడు డెకర్ అంటే ఇలా పూలదండలతో చేయించుతున్నారు, కానీ ఒకప్పుడు పెళ్ళి అంటే ఇంటి ముందు తాటాకులు పందిరి కాగితాలని కట్ చేసేవాళ్ళు. డిజైన్లు డిజైన్లుగా రంగురంగుల కాగితాలు ఉండేవి. అవి మీలో ఎంతమందికి గుర్తున్నాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. కొన్ని అసలు మర్చిపోవాలన్నా మర్చిపోలేమండి, ఎంత బాగుండేవి అవి కూడా. తాటాకుల పందిరి కొత్తగా వేసేవాళ్ళు. ఇంకా ఆ పందిరికి ఇంక ఈ రంగురంగుల కాగితాలు భలే డిజైన్లు డిజైన్లుగా కట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అంజలి వాళ్ళ నాన్న కూడా అవన్నీ భలే కట్ చేసేవాడు. అప్పుడు నా చిన్నప్పుడు గుర్తు అనమాట, అవన్నీ ఒకసారి గుర్తుకొచ్చాయి. ఇంక ఇప్పుడు ఈ పువ్వులతో చేసినా చాలా బాగుంటుందిలేండి, ఇలా పచ్చి పూలతో చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి గుమ్మాల గది ఇలా చేశారు. వదిన వాళ్ళకి దేవుడి గది కూడా ఉంది కదా, దేవుడి గదికి అయితే ఇలా చేశారు, బాగుంది కదా. మధ్యలో వెంకటేశ్వర స్వామి భలే అందంగా కనిపిస్తున్నారు ఆ పువ్వుల మధ్యన. ఇంక ఇలా డెకర్ అయితే ఇంకా చేస్తున్నారు. ఇంకా పెళ్లి కూతుర్ని చేసే దగ్గర చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇది పూర్తవలేదు, ఇంకా నెక్స్ట్ పెళ్లి కూతుర్ని చేసే వీడియో ఉంటుంది కదా, అందులో చూద్దురులేండి. ఇంకా కాసేపు అలా వదినతో మాట్లాడేసి మళ్ళీ పైకి వచ్చాను. ఇంక ఇక్కడ అంజలికి అయితే ఫోటోషూట్ జరుగుతూ ఉంది. లైట్లు కలర్స్ మార్చి భలే కలర్ఫుల్గా తీస్తున్నారు. ఇంకా అంజలికి కూడా పెళ్లి కళ వచ్చేసింది. ఇంక వెళ్దాం మౌని రా వెళ్దాం అంటే ఇంక వచ్చిందనమాట. ఇంక మళ్ళీ కిందకు వచ్చి ఇంక గోరింటాకు తీసేసి ఇంకా అన్నం తిని ఇంక ఇంటికి బయలుదేరాము. ఇందాక నేను వచ్చినప్పుడు ముగ్గేస్తున్నారని చెప్పాను కదా, చక్కగా అలా వాకిట్లో నిండుగా ముగ్గేసేసారు. ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. ఇంకా తెల్లవారుజామున దోర్నపాకు కడతారు, దానికి కూడా పిలుస్తారు, ముందు రోజు నైట్ చెప్తారు. ఇంకా తెల్లవారుజామున కూడా ఫోన్ చేస్తారు. ఇంక ఇక్కడ మా వారు దోర్నపాకు కట్టడానికి వచ్చారు.
ఇంకా ప్రతి ఫంక్షన్లోనూ ఆడవాళ్ళదే హడావిడి ఉంటుంది కదా. ఇంకా వీళ్ళు పాపం టైంకి వచ్చి అక్షంతలు వేయటం తప్ప ఎక్కడా కనిపించరు వీడియోల్లో కానీ ఫోటోల్లో కానీ. ఇంకా అందుకే కాబోలు వీళ్ళకైతే ఈ పని అప్ప చెప్పారు, దోర్నపాకు కట్టడం మగవాళ్ళ పని ఇది. పెళ్లి రోజు తెల్లవారుజామున ఇంక ఈ దోర్నపాకు కడతారు. ఇంక ఇక్కడ ఒక గుంజబాతి దానికి మాత్రం కట్టి గేటు కట్టకుండా అలా వదిలేశారు కదా, అది అలా ఎందుకు వదిలేశారో మీలో ఎంతమందికి తెలుసు అన్నది కమెంట్ చేయండి. నాకు తెలిసిందైతే చెప్తాను. ఇదివరకు మనకి ఇళ్ల దగ్గరే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, బంధువులు మన వాళ్ళైతే అందరూ కూడా ముందే వచ్చేసేవాళ్ళు. అబ్బాయి తరపు వాళ్ళు ముహూర్తం టైంకి వస్తారు. అలా వచ్చిన వాళ్ళలో ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆ దోర్నపాకు అనేది దాటి రాకూడదు అని వాళ్ళు వచ్చిన తర్వాత కట్టేవాళ్ళు ఆ దోర్నపాకు. నాకు తెలిసిన విషయం అయితే అది. ఇంక ఈ దోర్నపాకు కూడా చుట్టుపక్కల వాళ్ళని అలాగే బంధువులు అందరూ కలిసి తలా ఒక చెయ్యి వేసి ఈ దోర్నపాకు కడతారు. అయిపోయిన తర్వాత ఇంక ఇలా బొట్టు పెట్టి తాంబూలం ఇస్తారు వీళ్ళకి కూడా. తెల్లవారుజామున కదా మర్యాదకి టీ కూడా పెట్టిస్తారు. మనం పూజలప్పుడు, పండగలప్పుడు, అలాగే ఏదైనా ఫంక్షన్లప్పుడు గుమ్మానికి మామిడి తోరణాలు తెచ్చి కట్టుకుంటాము. కానీ ఒక్క గృహప్రవేశానికి, పెళ్ళికి మాత్రం ఇలా మేళతాళాలతోటి దోర్నపాకు కడతారు. అలా ఎందుకు కడతారంటే మనం పెళ్లి చేయబోతున్న జంట అనేది ఎప్పుడు నిండు నూరేళ్లు పచ్చగా ఈ మామిడి తోరణాల్లాగా కళకళలాడుతూ కలిసిమెలిసి ఉండాలని. అలాగే గృహప్రవేశం అప్పుడైతే మనం ఇల్లు కట్టుకున్నాం కదా, ఆ ఇంట్లో మనం జీవితాంతం కూడా పచ్చగా కళకళలాడుతూ ఉండాలని ఈ మామిడి తోరణాలు కడతారు. నాకు తెలిసిందైతే చెప్పాను. ఇంక మా వారిని అయితే పాపం ఈ దోర్నపాకు కట్టడానికి వస్తుంటే ఇంక కొంచెం వీడియో తీయండి, ఆ దోర్నపాకు కట్టేదంటే నాకు చాలా ఇష్టం మేళతాళాలతోటి అని చెప్పి ఫోన్ ఇచ్చాను. మరి దోర్నపాకు కట్టేటప్పుడు మీరు లేరు కదా, ఇంకా మీరు కూడా ఉన్నప్పుడు ఎవరినైనా వీడియో తీయమనొచ్చుగా అని మా వారిని అడిగాను. ఇంక ఎవరిని అడుగుతాంలే చిన్న, అక్కడ అంత పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏం చేత అవుతుంది అన్నారనమాట. తేజ కనపడలేదంట.
నేను అడిగానని పాపం నా కోసం అయితే అలా వీడియో తీసుకొచ్చారు. ఇంకా పైన గార్డెన్లోకి వచ్చాము. ఇంకా మొక్కలకు వాటర్ ఇచ్చేద్దాము, కొన్ని పనులు చేసుకుందామని. ఇంకా ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూసారా, కొత్తిమీర ఫ్లవర్స్ అన్నమాట. ఎంత బాగున్నాయో కదా, ఏదో డెకర్ చేయటానికి వాడుతున్నారు కదా ఈ మధ్య ఇలాంటి ఫ్లవర్స్. జళ్ళకు కూడా పెడుతున్నారు. ఏవో జిప్పీ పూల, జిప్సీ పూలు అంటారండి, కరెక్ట్గా అన్నానో లేదో నాకు తెలియదు. ఇంక భలే ఉన్నాయి కదా ఫ్లవర్స్ అయితే. ఇంక ఇక్కడైతే రాత్రి నేను పెట్టించుకున్న గోరింటాకు ఎలా పండిందో మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి గోరింటాకు అయితే మాత్రం ఇలా పండింది. ఇప్పుడైతే మంచి రెడ్ కలర్లో పండిందిలే కానీ కాసేపు అయిన తర్వాత మాత్రం ఈ కోన్తో పెట్టించుకున్నది నల్లగా అయిపోద్ది. ఈ గోరింటాకల్లా మనకు ఒక్కరోజు బాగున్నట్టుంటుంది, ఆ తర్వాత నల్లగా అయిపోయి ఎప్పుడు పోతుందబ్బా ఈ కోను అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా అదే ఆకుతో పెట్టుకున్న గోరింటాకైతే చివరి వరకు లైట్గా అయిపోయినా కూడా బాగున్నట్టు ఉంటుంది, గోల్డ్ కూడా పండి అందంగా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉందన్నమాట నా గోరింటాకైతే. ఇంక చేతులకైతే గాజులు వాచి పెట్టుకొని వెళ్ళాను. ఇంకా అందుకే కొంచెం తక్కువే పెట్టించుకున్నాను. మౌని అన్నది కూడా ఇలాంటి చోట్లకు వచ్చేటప్పుడు చేతులకు గాజులు వాచీలు పెట్టుకొని వస్తే ఎలాగమ్మా అని, ఇంకా చాలులే నాకు ఇంతవరకు అని చెప్పి అంతవరకే పెట్టించుకొని వచ్చాను. అసలు మన మిద్దె తోటలో అయితే గోరింటాకు చెట్టు కూడా ఉంది. అసలు రుబ్బి నేనే పెట్టుకుందాం అనుకున్నాను, కాకపోతే ఇంకా ఓపిక లేక ఊరుకున్నా అనమాట. ఇంక చూశారు కదా అంజలి మెహందీ ఫంక్షను, అలాగే పెళ్లి రోజు తెల్లవారుజామున మగవాళ్ళు కట్టే దోర్నపాకు. మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నాకు తెలిసినవి చెప్పాను గోరింటాకు గురించి కానీ దోర్నపాకు గురించి కానీ. నేను చెప్పిన వాటిల్లో ఏమైనా పొరపాట్లు ఉంటే ఏమనుకోకండి. మీకు ఇంకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.